అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రావణ మాసం వస్తోంది అంటే మన ఆడవాళ్ళందరికీ కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుందండి. సంవత్సర కాలం పాటు ఎదురు చూస్తూ ఉంటాం, ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఈ శ్రావణ మాసంలో అన్ని శుక్రవారాలు, మంగళవారాలు, విశేషమైన రోజులు అన్నీ కూడా తల్లిని పూజించుకోవటానికి రకరకాల ప్లాన్లు వేసుకుంటూ ఉంటాము. అలానే ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం ముందు నుంచే ప్లాన్ చేసుకుంటాము. వీటన్నిటికన్నా కూడా ఫస్ట్ చేసే పని ఏంటండి, పూజా మందిరాన్ని, పూజా గదిని, పూజా వస్తువులన్నిటిని శుభ్రం చేసుకోవటం. నేను ఈరోజు మా పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను. శ్రావణ మాసానికి అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మన పూజ గది అయితే తెలిసే ఉంటుందండి. ఇది నేను ఎంతో ఇష్టంగా కట్టించుకున్న పూజ మందిరం అనమాట అండి. వెనక ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీ నుంచి ప్రతిరోజు సూర్యకిరణాలు పడతాయి. పౌర్ణమిలో ఒక నాలుగు రోజులు ఐదు రోజుల పాటు చంద్ర దర్శనం కూడా అవుతుందన్నమాట అండి. చుట్టూ వైట్ టైల్స్ ఉండి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి ఉంటుందన్నమాట. అయితే ఈ వైట్ ఈ టైల్స్ కన్నిటికీ కూడా కొద్దిగా మసి పట్టేస్తూ ఉంటుందండి. ఎందుకంటే నేను వెలిగించే కామాక్షి దీపం కొంచెం పెద్ద సైజుగా ఉంటుంది. ఉదయం వెలిగిస్తే సాయంత్రం వరకు వెలుగుతూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఇంకొంచెం తైలం వడ్డిస్తే ఉదయం వరకు వెలుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా అఖండ దీపంలాగా వెలుగుతూ ఉంటుంది అనమాట అండి. దానివల్ల లైట్గా మసి పడుతుంది. కానీ ఈ మధ్యన నేను ఈ పెద్ద ఒత్తులు తెచ్చుకున్నానండి. నరసన్నపేట వెళ్ళినప్పుడు ఈ పెద్ద పెద్ద ఒత్తులు తెచ్చుకున్నాను. చక్కగా బాగున్నాయి కదా, ఇవి అఖండంలాగా వెలుగుద్ది కామాక్షి దీపానికి వేసుకుంటే అనే ఉద్దేశంతో వీటిల్ని తెచ్చుకున్నాను. అయితే ఇవి వెలిగించినప్పుడల్లా బాగా మంట ఎక్కువగా వచ్చేసి మొత్తం ఈవినింగ్ కల్లా ఆయిల్ అంతా అయిపోయి ఒత్తి కూడా కాలిపోతూ ఉందన్నమాట అండి. అందువల్ల అనుకుంటా మొత్తం ఆ టైల్స్ అన్నీ కూడా చుట్టూ అంతా కూడా మసి పట్టేసినాయి. మీరు ఎవరన్నా ఇటువంటి పొడుగాటి ఒత్తుల్ని ఇంట్లో కనుక వాడుతుంటే వీలైనంత మటుకు అవాయిడ్ చేయటం మంచిదేమోనండి. ఎందుకంటే ఇవి ఎక్కువ ఒడి తిప్పిలేవు. చూడటానికైతే అట్లాగా మెలికల్లాగా ఉన్నాయి, కానీ ఒత్తి ఎప్పుడు కొంచెం గట్టిగా ఉంటే త్వర త్వర కాలిపోదనమాట అండి. నాకు ఈ ఒత్తులతో ప్రాబ్లం ఏంటంటే మొత్తం దానిడు ఆయిల్ కూడా సాధారణంగా ఈవినింగ్ వరకు వెలిగే దీపం మధ్యాహ్నంకే మొత్తం ఆయిల్ అంతా అయిపోవటం, అట్లానే ఒత్తంతా కూడా కాలిపోవటం, అంటే ఒత్తి వరకు కూడా నల్లగా కాలిపోతుంది. దాంతో మొత్తం అంతా మసి పట్టడం జరగటంతో ఈ ఒత్తుల్ని వాడటం అవాయిడ్ చేసేసాను అనమాట అండి. ఇక ఈరోజైతే పూజా మందిరాన్ని డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే ముందుగా నేను పూజించే విగ్రహాలన్నీ కూడా తీసి నిమ్మ ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేస్తాను అనమాట అండి. అలానే అప్పుడప్పుడు తీసి వాడే విగ్రహాలు అవన్నీ కూడా నాకు షెల్ఫ్ల్లో ఉంటాయి అన్నమాట. అవేమో రెండో దఫా శుభ్రం చేయటం జరుగుద్ది. మొదటి రోజు పూజా మందిరంలో ఉపయోగించే వాటితో మాత్రమే పనంతా పెట్టుకుంటాను అనమాట.
ఆహ్, ఇదంతా క్లీన్ చేసేయటం ఈజీనే కానియండి, కొంచెం ఈ వాల్స్ క్లీన్ చేయటం కష్టం అవుతది. ఎందుకంటే వాల్స్ మనకి అందవు కదా! పైగా ఇప్పుడు కొద్దిగా మసి పట్టినట్లు ఆహ్, అనిపిస్తుంది కాబట్టి ఈ వాల్స్‌ని క్లీన్ చేయటానికి ఒక నిచ్చెన వేసుకుని క్లీన్ చేస్తున్నా. చూడటానికైతే ఏమి మసి పట్టినట్టు అట్లా ఏమీ కనపడట్లేదు, తెల్లగానే కనిపిస్తున్నాయి కదండీ. కానీ ఇదిగోండి దాని నిండా మసి ఉన్నదన్నమాట అండి. ఇలా మీకు దగ్గరికి చూస్తే కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. అంటే మనం చెయ్యి కానీ ఏదన్నా తగిలినప్పుడు అది తెలుస్తుంది అనమాట, ఓహో ఇంత మసి ఉందన్నమాట అని చెప్పి. ఇదిగో చూడండి, స్పార్కిల్ జల్లి తుడుస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే స్పార్కిల్ అనేది ఉంటుంది, మీకు తెలుసు కదండి, లైట్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్పార్కిల్నే ఎక్కువ ఈ టైల్స్ క్లీన్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. క్విక్గా క్లీన్ అయిపోతాయండి. జస్ట్ స్ప్రే చేసి మనం ఒక గుట్టతో తుడిచేస్తే చాలు. ఇదిగోండి నేను తుడుస్తూ ఉంటే మీకు అర్థమై ఉంటుంది ఈ బ్లాక్ ఎలా ఉన్నదో. విడిగా మనం చూస్తే అక్కడ అసలు నలుపు ఉన్నట్టు కానీ మాసినట్టు కానీ కనపడనే కనపడదండి. కానీ తుడిచేటప్పుడు తెలుస్తుంది అన్నమాట. మొత్తం వాల్స్ అన్నీ ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఈ బ్యాక్ సైడ్ అయితే బాగా పట్టింది. ఇదిగోండి, అంటే ఇదంతా కిటికీ పైన అనమాట. ఇటు పక్కన అనుకోండి మనకి చేతినంత అందినంత మేర అప్పుడప్పుడన్నా గుడ్డతో తుడిచేస్తూ ఉంటాం. ఈ పైన అనేది మాత్రం అరుదుగా చేస్తూ ఉంటాం కదండి. డీప్ క్లీనింగ్ అప్పుడు మాత్రమే క్లీన్ చేయటం అవుతుంది. అవి మాత్రం కొంచెం ఎక్కువే మసి పట్టింది అనమాట అండి. ఇంత మసి పట్టడం మాత్రం ఇదే ప్రథమం అండి. ఈ ఇంట్లోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది కదండి. రెండేళ్లలో ఇంత మసి పెట్టడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. దానికి కారణం ఏంటంటే ఆ లావు ఒత్తులు అనమాట అండి. అవి బాగా కాలిపోతూ ఉండేవి. ఎప్పుడైనా సరే దీపారాధన కాలిపోయింది అని అంటే మసి పట్టేసేస్తుందండి. అంత ఒత్తులన్నీ చివరి వరకు బర్న్ అయిపోకుండా చూసుకుంటే బెటర్ అండి. ఇక మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇదిగోండి పూజా గది అంతా కూడా ఈ విధంగా చక్కగా తళ తళలాడుతూ వచ్చిందనమాట అండి. నిజానికి ఈ మెట్ల మీద రెడ్ గ్రానైట్ కాకుండా వైట్ అయితే ఇంకా బాగుండేది అనిపిస్తుందండి. కానీ వైట్ ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందండి. నార్మల్ ఫోటోలు అనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసైనా మనం శుభ్రం చేసుకోవచ్చు. కొంచెం మనం విగ్రహాలు కొద్దిగా బరువుగా ఉంటాయి కదండి, అటువంటి ఎప్పుడు పడితే అప్పుడు తీయటం ఇటువంటివన్నీ జరగదు కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రెడ్ గ్రానైట్నే ఉంచేశాను. ఇదివరకు శుద్ధ ముగ్గుతోటి ముగ్గు వేసేదాన్నండి. ఇప్పుడైతే వైట్ పెయింట్తో అట్లా ముగ్గు కూడా వేసేసి ఉంచాను కాబట్టి జస్ట్ అది రెడ్ మీద వైట్ ముగ్గులు ఆ విధంగానే అట్లా మెరుస్తూ కనిపిస్తూ ఉన్నాయండి.
ఇక ఇప్పుడైతే విగ్రహాల క్లీనింగ్ అండి. నెక్స్ట్ విగ్రహాలని క్లీన్ చేయటం అంటే కొంచెం గంధం, కుంకుమ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. వాటిల్ని ఫస్ట్ కొద్దిగా కుంకుడు రసంతో రుద్దుతాను అనమాట. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇలా ఈ విగ్రహాలని నిమ్మ ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేస్తే బొట్లు అవి పోవటానికి మాత్రం కొద్దిగా టైం పడుతుందండి. అయినా కొంచెం కార్వింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం కుంకుడు రసంతో బొట్లు పెట్టిన దగ్గరల్లా, అంటే గంధము బొట్టు ఉన్న దగ్గరల్లా అట్లా ఒకసారి తుడిచేసి నీళ్ళతో కడిగేసి పక్కనే ఇంకో టప్పులో నిమ్మ ఉప్పు నీళ్లు ఉంటాయి అన్నమాట అండి. అందులో ఈ విగ్రహాలన్నిటిని వేసేస్తాను అనమాట. అసలు నిమ్మ ఉప్పు నీళ్ళల్లో ఒక్కసారి అట్లా వేసి తీయంగానే విగ్రహం తళ తళ మెరుస్తూ ఉంటుందండి. ఇంకెక్కడన్నా మనకి కొంచెం డార్క్గా అనిపిస్తే కనుక ఒకసారి బ్రష్ తోటి అనేస్తే సరిపోతుంది. కానీ అక్కర్లేదండి, ఇదిగో చూడండి, జస్ట్ వన్ మినిట్ మీతో మాట్లాడుతూనే అందులో వేసాను కదా నిమ్మప్పు నీళ్ళల్లో, చక్కగా కొత్త దానిలాగా మెరుస్తూ తళతళలాడుతూ వచ్చేసింది. ఈ మెరుపు కూడా త్వరగా పోదండి. అంటే వీటిల్ని శుభ్రం చేయటం కూడా, మంచినీళ్ళతో శుభ్రం చేయటం కూడా ఒక రెండు సార్లు శుభ్రం చేసి శుభ్రంగా ఆరబెట్టేసేసిన తర్వాత అప్పుడు మనం కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఆ మెరుపు చానాళ్ళు ఉంటుందన్నమాట. నేను ఈ విగ్రహాలను పెట్టుకుని చాలా నాళ్ళే అవుతుంది కదండి, రెండేళ్ల నుంచి వాడుతున్నాను కదా. పని నెలకొక్కసారి పెట్టుకుంటానండి. మధ్యలో ఎప్పుడన్నా విశేషమైన రోజు ఉంటే ఒకసారి క్లీన్ చేస్తాను అనుకోండి. సాధారణంగా అయితే నెలకొకసారి విగ్రహాలని క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. వాటి మెరుగైతే ఏమీ తగ్గదండి. నిమ్మ ఉప్పుతో చాలా ఈజీగా మనకి నీట్గా వచ్చేస్తున్నాయండి విగ్రహాలన్నీను. మీకు ఎవరికన్నా ఇత్తడి రాగి వస్తువులు ఏమన్నా ఉంటే కనుక ఈసారి నిమ్మ ఉప్పుతోటి ట్రై చేయండి, చాలా బాగా మెరుస్తూ వస్తాయి అన్నమాట. దిగువన ఒక తెల్లని వస్త్రం వేసేసి ఇంట్లోనే ఇట్లా అన్నీ బోర్లించి పెట్టేసేస్తానండి. పొడి బట్టతో తుడిచేసి పెడతాను అనమాట. కొంచెం ఫ్యాన్ గాలికి ఎక్కడన్నా తడి గట్రా ఉన్నా ఆరిపోతుంది. ఈ లోపుగా పూజా మందిరంలో డస్కుల్లో అవన్నీ, అంటే పూజా వస్తువులు ఉంటాయి కదండి, అవన్నీ సర్దేసుకోవటం ఈ పని చేసుకుంటాను. నాకు పూజలో ఉపయోగించటానికి రెండు వింజామరలు, రెండు చామరాలు ఉంటాయి అన్నమాట అండి. అయితే కానీ రోజుకి ఒక చామరం, ఒక వింజామర మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నాను. ఎప్పుడన్నా మా వారు నేను కలిపి పూజ చేసుకున్నప్పుడు ఇద్దరం చెరొకటి ఉపయోగించడం జరుగుతుంది. లేకపోతే ఎప్పుడు నేను మాత్రమే ఇవి వాడుతూ ఉంటాను కాబట్టి ఒక చామరాన్ని ఒక వింజామరని జాగ్రత్త చేసి డస్కుల్లో పెట్టేయటం బెటరు అనిపిస్తుంది. ఎందుకంటే అలాగా ఓపెన్గా తగిలించి ఉన్నా పాడైపోతాయి కదండి. పైగా ఇవి వెతికి వెతికి కొన్నానండి. ఈ చామరాలు మీకు గుర్తుండే ఉంటాయి. నరసన్నపేట వెళ్ళినప్పుడు మా ఆడపడుచు హైమా వాళ్ళ ఇంటి పక్కన పూజా సామాన్లు అమ్మే షాపులో దొరికినాయి అనమాట. చాలా బాగున్నాయి. కాకపోతే పైన కొంచెం పప్పరది పోయి ఉన్నదనమాట అండి. ఇక ఇంతకన్నా దొరకట్లేదు కాబట్టి అవే తెచ్చుకున్నాను. ఆ స్టిక్కి మీరు గమనిస్తే పైన అర్థమయ్యి ఉంటుంది మీకు.
అందుకని వీటిల్నే జాగ్రత్తగా దాచుకోవాలి అని చెప్పి ఒక చామరాన్ని, ఒక వింజామరని కవర్‌లో పెట్టేసేసి డస్క్‌లో పెట్టేశాను. అవసరమైనప్పుడు అవి తీసి వాడుకోవచ్చు. రెగ్యులర్‌గా వాడటానికి ఒక చామరాన్ని, ఒక వింజామరాన్ని మాత్రం ఉంచాను. కొన్ని కొన్ని వస్తువులు చిన్న వస్తువులే అయినా సరే అవి ఇచ్చే ఆనందం మాత్రం చాలా గొప్పగా ఉంటుందండి. ఈ చామరం కూడా అలాంటిదే అనిపిస్తోంది. ఇది నరసన్నపేటలో హైమ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. చాలా తక్కువ రేట్ అండి, వంద రూపాయలు అంతే అండి. అంటే అది పైన కొంచెం పప్పర ఊడింది కదా, అందువల్ల అనుకుంటా తక్కువకి ఇచ్చారు. రెండు చామరాలు రెండు వందలకి ఇచ్చినట్లున్నారు అంతే అండి. ఇవి వేరే సెట్ లేకపోవటంతో అవే తీసేసుకున్నాను, ఉన్నయే తీసుకున్నాను అనమాట అండి. అలాగా ఈ చామరాన్ని వీచేటప్పుడల్లా చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. భగవంతునికి చేసుకునే కైంకర్యం చాలా నచ్చుద్ది. అట్లానే వింజామర అండి. ఈ వింజామర చామర ప్రతిరోజు కూడా స్వామివారికి కైంకర్యం చేస్తాను అనమాట. కొన్ని వస్తువులు అట్లా మనకి మహదానందాన్ని ఇస్తూ ఉంటాయి అనమాట అండి. అలానే విగ్రహాలు ఇంకా తడి ఆరేలోపు మొత్తం మిగతావన్నీ కూడా సెట్ చేసేసుకుంటాను అనమాట అండి. నా ఈ పూజా మందిరం మెట్ల మీద అక్కడొకటి అక్కడొకటి సీరియల్ దండ లైట్లు మాత్రం ఒక్క వరుస వేస్తానండి. ఎందుకంటే ఒక్కోసారి లైటింగ్ ఎక్కువగా కనిపించదనమాట. అలా అని చెప్పి ఓ జిగిజిగిలాడుతా ఎక్కువ లైట్లు వేసినా అంత బాగోదు కాబట్టి ఈ సీరియల్ దండ ఒక్కటి మాత్రం మెట్టు చివరన వరుసగా అట్లా లాక్కెళ్తాం అనమాట అండి. ఈ వెలుగు సరిపోతుంది, ఎందుకంటే డే టైం కూడా మాకు చాలా వెలుగుగా ఉంటుంది. అలానే ఇక ఈ పీటలు కూడా, అంటే విగ్రహాలు చిన్న చిన్న విగ్రహాలు పెట్టడానికి ఈ పీటలు వాడతాను కదండి. ఇవి మీషోలో తెప్పించానండి. ఎప్పుడో టూ ఇయర్స్ అవుతుందేమో ఇవి తెప్పించి. భలే బాగుంటాయండి. పది పీటలు ఐదు వందల రూపాయలకి తెప్పించాను. ఇవే సంధ్యకి తెప్పించాను, రమ్యకి తెప్పించాను, మా వాళ్ళందరికీ కూడా తెప్పించి ఇచ్చాను అనమాట అండి. నాకు ఇవి భలే బాగా నచ్చుతాయి. అడుగున బుజ్జి బుజ్జి కోళ్ళు ఉంటాయి, పైనేమో సిరామిక్ అనమాట అండి అది ఆ డిజైన్. జస్ట్ వీటిని అట్లా తడి బట్టతో తుడిస్తే నీట్గా వచ్చేసేస్తాయి. డిజైన్ కూడా బాగుంటుంది. కొద్దిగా వర్క్ ఉంటుంది అనమాట అండి. అంటే సర్ఫేస్ పైన అంతా కూడా నున్నగా ఉండదు, కొద్దిగా స్టోన్స్ అవి ఉంటాయి కదా, కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంటుంది. పర్వాలేదు, విగ్రహాలు పెట్టడానికైతే మనకేమి ఇబ్బంది ఉండదు. కొన్నప్పుడైతే కొన్ని కోళ్ళు ఊడిపోయి కూడా అందులో పడిపోయి ఉన్నాయండి. అవేం లేదండి, క్విక్ ఫిక్స్ ఉంటుంది కదా, దాంతో అంటిస్తే చక్కగా అంటుకుపోతాయి, మళ్ళీ ఊడమన్నా ఊడవన్నమాట. కొన్ని కొన్ని వస్తువులు చాలా చిన్నవే అయినా సరే చాలా బాగా ఆనందాన్ని ఇస్తాయి అని అందుకనే చెప్తున్నానండి. అందులో నా పూజా మందిరంలో ఉండే ఈ పీటలు కూడా అటువంటియేనండి. ఇవిగోండి పీటలు చూసారా, అసలు ఇవి తయారు చేసినందుకే ఇవ్వచ్చు అని అనిపించిందండి.
చక్కగా ఏమన్నా మనం ప్రసాదం గిన్నెలు పెట్టుకోవటానికి, పళ్ళు అటువంటివి పెట్టుకోవటానికి, చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవటానికి బాగుంటాయండి. ఇదిగోండి, ఇవి వరుసగా ఇలా పెట్టేసుకుంటాను. ఒక నాలుగు ఇటువైపు, ఒక నాలుగు ఇటువైపు పెట్టుకుంటాను అనమాట అండి. ఇక పై మెట్టు మీద వేంచేసి ఉండే ఆనంద నిలయవాసుడు శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఎదర శ్రీచక్రాన్ని పెట్టుకుంటాం అనమాట అండి. అవి ఎప్పటి నుంచో ఉన్నది, మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి. వాటి కోసం మాత్రం ఇలా ఈ క్లాత్లు వేస్తానండి. మిగతా అన్నిటికీ కూడా పీటలు ఉంటాయి, ఒక ఈ పెద్ద విగ్రహాలకి మాత్రం పీటలు ఉండవు. అందువల్ల ఈ క్లాత్లు వేసి పెడతాను అనమాట అండి. పై వరుసలో ఉండే వాటికి మాత్రం క్లాత్లు వేస్తాను. అవి కూడా నేను అమెజాన్ నుంచి తెప్పించినట్లున్నానండి, బాగా ఉపయోగపడుతున్నాయి అవి కూడానండి. చక్కగా చుట్టూ గోల్డ్ కలర్ కుట్టి ఉంటుంది కదా, చాలా బాగుంటాయి అవి. ఇక నాకు విగ్రహాలన్నీ కూడా చెమ్మ అంతా ఆరిపోయింది కాబట్టి చక్కగా గంధము కుంకుమ బొట్లుతోటి అలంకరించి పెట్టేసేసానండి. గంధం అవి పెట్టిన తర్వాత కూడా కొద్దిగా ఆరిన తర్వాత అప్పుడు పూజా మందిరంలో పెడతానండి. ఇక విగ్రహాలన్నిటిని అలంకరించి పెట్టిన తర్వాత రెండు మామిడి రొప్పలు పెట్టి ఒక ధూప్ స్టిక్ అంటే సాంబ్రాణి కడ్డీ కూడా వెలిగించి పెట్టాను. పూజా మందిరం అంతా కళకళలాడుతూ తళతళా మెరుస్తూ ఉంటే భలే ఆనందంగా అనిపిస్తుందండి. ఉదయం నుంచి ప్రారంభిస్తే సాయంత్రం అయిపోయింది. ఈ పనులన్నీ అయ్యేసరికి చీకటి పడిపోయింది కూడాని. మా పెరట్లోవే మల్లె పువ్వులు పూస్తే రెండు మల్లె పువ్వులు కూడా తెచ్చి అమ్మవారికి స్వామివారికి అలంకరించి పెట్టానండి. ఇదంతా ప్రతి నెల పూజా మందిరాన్ని శుభ్రపరచుకునే విధానమే అయినా కూడాని శ్రావణ మాసం వస్తుంది అంటే ఇంకా ఆనందంగా అనిపిస్తుందండి. మహాలక్ష్మి తల్లికి స్వాగతం పలుకుతూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.